శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్థలను చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే ఫారిన్ కంట్రీస్లో ఉంటూ నాకు ఫోన్ చేస్తూ మీరు చూస్తున్న నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు, మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. నా సెల్ నంబర్ 7075389589, 7075389589. ఇప్పుడు మనం చెప్పబోయే టాపిక్ అండి కుజుడు. కుజుడు మనకి కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. అంటే జూన్ 7 నుంచి ఆయన కర్కాటక రాశిలోంచి సింహరాశిలో మారడము అంటే చేంజ్ అవ్వడం. అలాగే జూలై 27వ తారీఖు వరకు కూడా ఆయన సింహరాశిలో ఉంటాడు. సో ఈ రోజులు అంటే ఈ జూన్ జూలైలో ఆయన సింహరాశిలో ఇచ్చేటువంటి ఫలితాలు వివిధ రాశుల వారికి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. దానికంటే ముందర కుజుడు అసలు ఏం ఫలితాలు ఇస్తాడు అంటే, కేంద్రాల్లో ఉంటే ఆయన సపోజ్ కొన్ని కొన్ని రాశులకి సింహరాశి కేంద్రాలు అవుతాయి. కేంద్రాల్లో ఉంటే ఏ శుభ ఫలితాలు ఇస్తాడు, అలాగే అష్టమ వ్యయాల్లో ఉంటే సింహరాశికి ఏ ఫలితాలు ఇస్తాడు, అంతేకాకుండా ఆయన లాభస్థానంలో ఉంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే కేంద్రాలంటే మీకు చెప్తానండి. కేంద్రాలంటే ముఖ్యంగా వృషభ రాశికి నాలుగో భావము కేంద్రం అవుతుంది, ఫోర్త్ హౌస్. అంటే వృషభ రాశి నుంచి సింహరాశి నాలుగోది. తర్వాత అలాగే కుంభరాశి నుంచి సప్తమ స్థానం కేంద్రం అవుతుంది. అలాగే వృశ్చిక రాశి నుంచి సింహరాశి కేంద్రాలు అవుతాయి. ఇప్పుడు కేంద్రంలో వాటి గురించి మాట్లాడుకుందాం. అలాగే లాభస్థానం అంటే తులారాశి వారికి 11వ భావం అవుతుంది కదండి, అది వాళ్ళకి ఏం ఫలితాలు ఇస్తాడు, శుభ ఫలితాలు ఇస్తాడు. అలాగే అష్టమ వ్యయాలు అంటే మకర రాశికి అష్టమ స్థానం అవుతుంది, అవునా, సింహరాశి. అలాగే మన మనకి కర్కాటక రాశి వారికి వ్యయస్థానం సింహరాశి అవుతుంది. ఈ రాశుల వాళ్ళకి ఇప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి తెలుసుకుందామండి. దాని తర్వాత చక్కగా మేషరాశి నుంచి 12 రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నిజంగా కుజుడు చాలా అద్భుతమైన కారకుడు అండి. ఆయన అసలు ఏం ఫలితాలు ఇస్తాడో కూడా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే కుజుడు. ఆయన యొక్క అనుగ్రహం ఉంటే ఎన్నో విజయాలు సాధించవచ్చండి. అసలు కుజుడు ఇప్పుడు చెప్పుకుంటున్నాం అండి, కుజుడు సింహరాశిలో అగ్నితత్వ రాశిలో మిత్రక్షేత్రంలో కేతుతో కలిసి ఉన్నాడు, బలవంతుడవుతాడు. ఒకవేళ నిజంగా కుజుడు చెడు ఫలితాలు ఇవ్వాలనుకున్నా కేతు ఉండి శుభ ఫలితాలే ఇస్తాడు. కేతు కూడా మిక్కిలి బలవంతుడవుతాడని నేను చాలా చోట్ల చదివాను. అది కాకుండా ఈ సింహరాశిలో ఈ సింహరాశి వాళ్ళకి అంటే మిగతా రాశుల వాళ్ళకి కేంద్రాలు ఎందుకు చెప్పాను కదండి. కేంద్రాలు అంటే మనకు వృషభ రాశికి కేంద్రం అని చెప్పాను, కుంభరాశికి, వృశ్చిక రాశి వారికి అలాగే కేంద్రాలంటే 1, 4, 7, 10. సో వీళ్ళకి ఏం ఫలితాలు ఇస్తాడో చెప్పుకుందామండి. జనరల్గా విశేషమైన లాభంలో కూడా నేను తులారాశి వాళ్ళకి చెప్తున్నాను. ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నాలుగు రాశులు అంటే మళ్ళీ చెప్తానండి, మీరే వృషభ రాశి, అలాగే కుంభరాశి, వృశ్చిక రాశి, తులారాశి, వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఏం ఫలితాలు ఇస్తున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి ఎలా ఉంటుంది ప్రభావము? కుజుడు ప్రభావం అంటే మీకు కుజుడు మీకు తెలుసు కదండి, మీకు భాగ్యాధిపతి కదా. భాగ్యాధిపతి చతుర్థాధిపతి అంటే ఆయన శుభుడు, అత్యంత రాజకారకుడు మీకు సింహరాశి వారికి. అటువంటి కుజుడు మహానుభావుడు సుబ్రహ్మణ్యుడు మీ రాశిలో సింహరాశిలో ఉండడం వలన మరింత అదృష్టమే. అలాగే శివుడు, అలాగే పైగా కుజుడు కూడా ఉండడం వల్ల పవర్ ఉంటుందండి మీకు. అగ్నితత్వ రాశిలో కుజుడు కానీ రవి కానీ ఉంటే పవరు, పైగా కేతు కూడా ఉన్నాడు అంటే కేతు మరింత శుభఫలితాలు ఇచ్చేస్తూ ఉంటాడు. పవర్ అంటే ఏంటంటే బాగా పవర్ బాగా ఉండడము, మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించడము, కోపావేశాలు కూడా ఉంటాయి మీకు, పౌరుషం కూడా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఎప్పుడు కూడా మీ ప్రతి పనిలోనూ ముందంజలో ఉంటారు, మీరు స్పీడ్గా ఉంటారు. మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు కూడా బాగా లాభాల్లో ఉంటాయి. చివరికి ఒకసారి చెప్పుకుంటాం అనుకోండి, ఏ వ్యాపారాలు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగ వ్యాపారాలకి కుంభస్థలం కొడతారంటారు కదా, అలా కుంభస్థలం అనకూడదండి ఎప్పుడు అన్నాను. బాగా లాభాలు సంపాదించుకుంటారు, మీ మీ జాతక ప్రకారం ఉంటుంది, కానీ లాభాలు ఉంటాయి. సరే, మనం ఇప్పుడు చెప్పుకుందామండి. సింహరాశి వారికి అత్యంత శుభుడు. ఈయన మీకు జూన్ 7వ తారీఖు నుంచి మీ రాశిలోకి వచ్చేస్తున్నాడు. అలాగే జూలై 27వ తారీఖు వరకు కూడా మీ సింహరాశిలో ఉంటాడు ఆయన. ఎంత అదృష్టం అండి మీకు, అంత మంచి శుభఫలితాలు ఇస్తాడు ఆయన. అంతేకాకుండా మిత్రక్షేత్రంలో ఉండడం వల్ల కేతు వల్ల అత్యంత శుభఫలితాలే కలుగుతాయి. చతుర్థ భావాధిపతి సింహరాశిలో ఉండడం వల్ల శౌర్యం కలవాడుగాను, ధైర్యం కలవాడుగాను, ధనవంతుడుగా మీరు ధనవంతుడు చేస్తాడు ఆయన. విద్యలందు ఆసక్తి ఉంటుంది. ముఖ్యంగా ఉండే చతుర్థ భావాధిపతి అయ్యాడు కాబట్టి మీకు వేదశాస్త్ర విద్య, ఆగమశాస్త్ర విద్యలందు ఆసక్తి ఉంటుంది. ఆ విద్యని బాగా డెవలప్ చేస్తారు మీరు. పైగా ఆరోగ్యవంతుడుగాను, దృఢమైన శరీరం కలవారుగా ఉంటారట మీరు. అలాగే రాజసన్మానాలు కలగడము, కీర్తి ప్రతిష్టలు, దీర్ఘాయువు కలవారుగా ఉంటారు. కుజుడు సింహరాశిలో ఉండడం వలన బలీయుడు ఉండడం వలన కొంతమంది చక్రవర్తులు అవుతారు. ఉండవు ఎలా అంటే మంచి మంచి పొజిషన్స్లో ఉంటారు. సివిల్ సర్వీసెస్, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, 10th house 9th house lord, 10th house lord, 10th house 9th house lord అయ్యాడు కాబట్టి, 4th house lord కాబట్టి పెద్ద పొజిషన్స్లో ఉండడము, IAS, IPS, civil services, government సర్వీసెస్లో ఉండడము, రాజకీయ రంగంలో పదవులు, ఇవన్నీ కుజుడు కారకత్వం. బ్యూటిఫుల్, బ్రహ్మాండంగా కూడా ఇవన్నీ ఆయన సామాన్యంగా చూడడము తక్కువ అంచనా అసలు వేయనే వేయకూడదు.
పైగా కుజుడు సింహరాశిలో బలయుడై ఉండడం వలన ధనప్రాప్తి, విద్యావంతుడు, నేత్ర సౌఖ్యం కలవారుగా, భూములు కలవారుగాను, తీర్థయాత్రలు చేసేవారుగా మీరు ఉంటారు. విదేశాల్లో కూడా తిరుగుతారటండి మీరు. కాకపోతే శరీరం వేడి శరీరం, ఉష్ణ శరీరం కలవారుగా ఉంటారు. ఎప్పుడు మేము ముట్టుకొని చాలా వేడిగా ఉంటారు. అదేంటంటే కోపం ఎక్కువ ఉందా అనుకుంటాం, కాదు, మీ బ్లడ్ వేడిగా ఉంటుంది. అదొక గొప్ప అదృష్టం. అంటే బ్లడ్ వేడిగా ఉన్న వాళ్ళు ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు, ఎప్పుడు ఒకసారి కూర్చోరు, స్పీడ్గా తిరుగుతూ ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటారు, ఇక చెప్పక్కర్లా. కానీ మీకు అగ్ని వల్ల భయం ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎర్రని రంగు వస్త్రాలు, ఎర్రని రంగు కార్లు, ఎరుపు అంటే మీకు బాగా ఇష్టం, అవునా? ఖచ్చితంగా అవును. మీకు పైగా పగడము రంగు ఉంగరాలు కూడా పెట్టుకుంటుంటారు కదా, పగడం, అది మీకు బాగా కలిసి వస్తుందండి. కానీ ముఖం మీద, ఫేస్ మీద ఒక ముఖం మీద గుర్తు ఉంటుందండి. చిన్నప్పుడు సింహరాశిలో కనుక కుజుడు ఉండుంటే, లగ్నంలో నేను చెప్పేది లగ్నంలో మీకు పుట్టినప్పుడు మీకు ఫేస్ మీద దెబ్బ తగిలి ఉంటుంది. అలా ఇప్పుడు కుజుడు మీ రాశిలో ఉండడం వల్ల దెబ్బ తగలని ఏం లేదు. కొద్దిగా తలపెట్టిన కార్యక్రమాలు, తలపెట్టిన పనుల్లో కార్యసిద్ధి జరుగుతుంది, విజయం సాధిస్తారు. ఆకర్షణ శక్తి గలవారుగా ఉంటారు. మిమ్మల్ని చూస్తే 10 మంది ఆకర్షణ, అంటే బాగా మంచివారు ఈయన, వీళ్ళు, ఈవిడ అని. ప్రభుత్వం మూలకంగా ధన సంపాదించేవారు. కేతువుతో కూడిన కుజుడి వలన అత్యంత శుభఫలితాలు ఇవ్వడంలో కేతువు ముందంజలో ఉంటాడు. అంత అద్భుతంగా ఉందండి సింహరాశి వారికి. సింహరాశి వారికి పూజించవలసిన పరిహారాలు చెప్పుకుందామండి. చిన్న పరిహారాలు ఏంటంటే, సింహరాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అలా పాదాలుగా దండం పెట్టేసుకోవడమే, ఇంకా వేరే ప్రత్యామ్నాయం లేనే లేదు. కుజుడు అంత శక్తివంతుడు. ఆయన తలుచుకున్నాడంటే సామాన్యమైన ఫలితాలు ఇవ్వడండి ఆయన. నిజం, నేను సరదా కోసం చెప్పట్లేదు, అంత అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు కుజుడు. అంతేకాకుండా కుజుడు స్వామిని కొలవడం వల్ల, అలాగే పంచామృతాలతోటి అభిషేకం చేసుకోవడం వల్ల 30 జూన్లో స్కంద పంచమి వస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విపరీతంగా పంచామృతాలతో కానీ ఎలాగైనా సరే పూజలు చేసుకోవడము, ఎర్రని వస్త్రాలు ధరించడము వలన, అంతేకాకుండా దుర్గాదేవిని అమ్మవారు అనమాట, దుర్గా అంటే చండీ అమ్మవారు, చండీ అమ్మవారు, దుర్గాదేవి, పార్వతీ అమ్మవారి యొక్క దర్శనాలు, అలాగే వినాయకుడిని మర్చిపోకుండా కొలవలసింది వినాయకుడినే. ఆయన ఎంత బాగా పొద్దు తెల్లవారుజామున మనకు స్నానం చేసిన కొలిచేది వినాయకుడే. అంతేకాకుండా ఓం సం శరవణ భవాయ నమః, ఓం సం శరవణ భవాయ నమః, ఓం సం శరవణ భవాయ నమః అనే మూలమంత్రంతో జపిస్తున్నా సరే కుజుడు మీకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చి తీరుతాడు.